డాక్టర్ నిర్లక్ష్యంతో ఆపరేషన్ వికటించగా గత నాలుగు సంవత్సరాలుగా ఓ పేషెంట్ నరకయాతన అనుభవిస్తున్న ఉదంతం వెలుగులోకి వచ్చింది బాధితుడి కథనం ప్రకారం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉస్నాబాద్లోని పేద కుటుంబానికి చెందిన సతీష్ అనే వ్యక్తి అనారోగ్య కారణాలతో గత రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో హైదరాబాద్ లోని బంజరా హిల్స్ రోడ్ నంబర్ రెండులోని ఎస్ క్లినిక్ లో అడ్మిట్ అయ్యాడు ఫైల్స్ తో బాధపడుతున్న సతీష్ కు వైద్యులు సర్జరీ చేశారు అయితే వైద్యుడి నిర్లక్ష్యంతో సర్జరీ ఫెయిల్ కావడంతో అప్పటి నుంచి మోషన్ పడుతోంది ఈ విషయమై ఎన్నో సార్లు సతీష్ తన కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్కు వేయ ప్రయాసలు కోర్చి ఆసుపత్రికి వస్తున్నప్పటికీ సదరు డాక్టర్ ఏ మాత్రం పట్టించుకోకపోవటంతో సతీష్ ఇబ్బందులు పడ్డాడు తన అనారోగ్య సమస్యలు చెబితే డాక్టర్ తగిన మందులు ఇవ్వకుండా సైకలాజికల్ మెడిసిన్స్ ను ఇస్తున్నాడని బాధితుడు పేర్కొన్నాడు ఓవైపు ఆసుపత్రి వైద్య ఖర్చులు ప్రతిసారి హుస్నాబాద్ నుండి హైదరాబాద్కు రావటానికి రవాణా ఖర్చులు పెరిగి అప్పులు పాలయ్యానని సతీష్ వాపోయాడు తిరిగి సర్జరీ చేస్తానని డాక్టర్ చెప్పి నెలలు గడుస్తున్నా పట్టించుకోకపోవడంతో గత నెల బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో సతీష్ ఫిర్యాదు చేశారు అయితే తాము ప్రైవేటు ఆసుపత్రులపై చర్యలు తీసుకోమని కేవలం ప్రభుత్వ ఆసుపత్రులు తమ పరిధిలోకి వస్తాయని పోలీసులు చెప్పి అక్కడి నుంచి పంపించినట్లు బాధితుడు తెలుపుతున్నాడు సర్జరీ కోసం తాను ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ తనను చూసి తనకు పరిచయం ఉన్న ఎస్ఐకి చెప్పి కానిస్టేబుల్ ఆస్పత్రికి రప్పించి తనను ఆస్పత్రికి రావద్దంటూ బెదిరిస్తున్నారని సతీష్ ఆవేదన వ్యక్తం చేశాడు ప్రభుత్వం స్పందించి తన అనారోగ్య సమస్యలను నయం చేయాలని తనకు న్యాయం చేయాలని టూ మంత్స్ మొన్న వచ్చినప్పుడు ఏం వన్ మంత్ తర్వాత చేస్తాను బాబు నేను పెళ్ళికి వెళ్తాను వచ్చినాక చేస్తా అని చెప్పిండు సార్ ఇంతవరకు చేయలేదు సార్ ఆపరేషన్ ఆయన పిఎస్ కంప్లీట్ పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన నేను బంజరాజు పిఎస్లో లో ఇచ్చానండి బంజరాజు పిఎస్లో లో ఇచ్చిన పిఎస్లో ఇస్తే వాళ్ళు ఏమన్నా పోలీస్ వాళ్ళు ఏమంటారు ప్రైవేట్ హాస్పిటల్ కదా ప్రైవేట్ హాస్పిటల్ మేము తీసుకోము ఎక్కడ ఉంటే యాక్షన్ తీసుకుంటే అక్కడ మీరు పోయి మాట్లాడుకోండి ఏమన్నా వేసుకోండి మీరు పోయి అక్కడ మాట్లాడుకోండి మేము అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అయితేనే యాక్షన్ తీసుకుంటాం ప్రైవేట్ అయితే యాక్షన్ తీసుకోమని వేరే వేరే హాస్పిటల్ పోతే ఎక్కడ పోతే తీసుకో చేయనంటారు అండి సర్జరీ మొత్తం కాల్ చేసి ఉన్నది బాబు లోపల ఫెయిల్ అయిపోయింది సర్జరీ ఫైల్ సర్జరీ చేసి సార్ బయల్ సర్జరీ చేసి మొత్తం లోపల అనేది కాల్చేసిండు ఇప్పుడు ఏమన్నా అంటే టూ మంత్స్ కింద చేస్తా అని చెప్పిండ సార్ సైకాలజీ మెడిసిన్ రాసి ఇస్తున్నాడు అదే ప్రాబ్లం అలా మోషన్స్ అవుతున్నాయి సార్ నాకు కమిటీ తగ్గట్లేదు సార్ తిన్న తిన్నట్టు కూడా వస్తూనే ఉన్నది బయటికి అసలు చేయ చేయట్లేదు అసలు సర్జరీ అనేది వన్ మంత్ క్రితం చేస్తా అని చెప్పిండు ఇప్పుడు చేయను అని చెప్తాను నేను పైసలు పైసలు కూడా పైసలు కూడా నాకు ఏమి లేదండి నాకు ఆ న్యాయం కావాలండి సర్జరీ ఏమని చెప్పిన అతన్ని నాకు నాయనం జరిగేటట్టు చూడండి సార్ మోషన్ కాకుండా మోషన్ కాకుండా నాకు నాయకు న్ నాయ జరిగేటట్టు చూడండి సార్ మాది కర్మా డిస్ట్రిక్ట్ అండి ఉస్నాబాద్ అండి మాది ఏం చేస్తున్నాం నేను కటింగ్ షాప్లో పనిచేస్తానండి మీకు ఇక్కడ అంటే వేరే తరపు గూగుల్లో సర్చ్ చేసుకొని వచ్చాను అండి నేను యాక్చువల్లీ ఒక ఇట్లా చూసుకొని వచ్చే వరకు బ్యాక్ సైడ్ ఇంతమంది హాస్పిటల్ ఉంటే బాబు చేస్తాం చేస్తాను వన్ ఇయర్ నుంచి ఆపుకుంటూ ఆక్కుంటూ వస్తుంది సార్ ఏంటంటే అది ఇంటికి డ్రై అయిపోయినాక చేస్తాను బాబు నేను అది అని చెప్పింది సార్ యాక్చువల్లీ అప్పటి నుంచి ఉన్నాడు సార్ అంటే సైకాలజీ మెడిసిన్ రాసిస్తుండీ సార్ సైకాలజీ మెడిసిన్ రాసిస్తుండే సార్ వేరే హాస్పిటల్ చూపెడితే సైకాలజీ మెడిసిన్ వాడకూడదు అంటే నీకు సైకాలజీ ప్రాబ్లం ఉందా అది అని చెప్తాను సార్ ఇప్పటికీ టూ థౌసండ్ నైన్టీన్ ఫోర్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాను సార్ కలుస్తున్నా పోతున్నా అసలు ఎందుకెళ్ళి వచ్చినప్పుడు బ్యాక్టర్ నుంచి లేడని చెప్తారు లోపల రోమ్లో కూర్చుంటోని బయటకు కూడా రావట్లేదు ఏమన్న పోలీసు పోలీస్ వాళ్ళకు ఫోన్ అండర్ అండ ఫోన్ చేస్తుండో ఆయనకు వాళ్ళు తెలుసున్నారట ఎస్ఐ గారు ఆయనకు ఫోన్ నేను కానిస్టేబుల్ పంపుతారు మీ వచ్చేవరకే ఇక్కడ కూర్చుంటారు వాళ్ళు కానిస్టేబుల్ వచ్చేవరకే ఇక్కడ ఏం మాట్లాడకండి మీరు అక్కడికి పోయి బయట పోయి మాట్లాడుకోండి పోలీసు వాళ్ళు ఇక్కడ మీరు రావద్దు ఇక్కడికి అది అని పోలీసు వాళ్ళు మాతో భయపెట్టిస్తారండి అండి రావద్దు ఇక్కడికి ఇక్కడ ఎందుకు కూర్చుంటారు అది ఇది అని అంటే పిఎస్లో కంప్లైంట్ ఇస్తాం పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినా సార్ వన్ మంత్ అవుతుంది కంప్లైంట్ ఇచ్చి అంతవరకు యాక్షన్ లేదు మంత్ అయితే వన్ మంత్ ఇచ్చి Private okay. hospital